Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం కోనేరు సత్యనారాయణ గారు అనే అభ్యుదయ రైతు దగ్గరికి వచ్చాము. వీరు గత కొంతకాలంగా అరటిలో కంద వేసుకొని సాగు చేస్తున్నారు. ఈ అరటిలో కంద వేసుకోవటం అనేది ఇంటర్ కల్టివేషన్ క్రాప్స్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ అరటిలో కందని ఎందుకు వేసుకున్నారండి ఇది?
అరటిలో కందంటే రెండు పంటలు వస్తాయని వేసుకున్నాం సార్.
ఇప్పుడు ఈ అరటి ఏ రకం అండి ఇది?
చక్కెర చక్కెరకేళి రకం.
ఇప్పుడు కంద
కంద మామూలుగా వేసుకునే రకమే.
మీ రైతు వారి వేసుకునే రకం తీసుకొని వేసుకున్నారు. ఇప్పుడు ఈ అరటి మొక్కలు ఎన్ని పెట్టుకున్నారండి ఎకరానికి?
ఎకరానికి తొమ్మిది వందలు పడినాయండి.
తొమ్మిది వందల మొక్కలు పడ్డాయి. ఈ అరటి మొక్కలు మామూలుగా అయితే కందలో కాకుండా విడిగా పెట్టుకోవాలంటే ఎన్ని పెట్టుకునేవాళ్ళండి?
అవి వెయ్యి పదకొండు వందలు అట్లా పడతాయి సార్.
ఇప్పుడు ఈ కంద పెట్టుకోవటం వల్ల
వంద రెండు వందలు తగ్గినాయి తగ్గినాయి.
రెండు వందలు మాత్రమే తగ్గినాయి. ఇప్పుడు ఈ అరటిలో ఈ కంద అన్నారు కదా, ఇది ఎన్ని నెలలకు వస్తుంది? ఈ అరటి ఎన్ని నెలలకు వస్తుంది మీకు?
ఇప్పుడు అరటి మామూలుగా అయితే పది పన్నెండు నెలల కల్లా అయిపోతుంది సార్. ఇప్పుడు ఇది ఒక నెల రెండు నెలలు కొంచెం కంద వేయటం వలన కొంచెం లేట్ అవుద్ది. అయినా పెట్టుబడి బట్టి వస్తాయి సార్ ఇవి కూడా.
అంటే ఇప్పుడు మీకు కంద వేసుకున్నారు కదా, ఈ కంద ఎన్ని నెలల్లో దిగుబడికి వస్తుంది?
ఈ కంద దాదాపు ఎనిమిది నెలల దాకా కట్టి పెడతామండి.
ఎనిమిది నెలల వరకు అది.
మనకేం అడ్డం లేదు కదా, పచ్చగా ఉంది, బాగానే ఉంది కాబట్టి ఎనిమిది నెలల దాకా ఉంచుతాం.
ఇప్పుడు
ఎనిమిది నెలలకు తవ్వి తర్వాత మనం విత్తనాన్ని కట్టి పెట్టుకుందామని ఎనిమిది నెలల దాకా కట్టి పెట్టేసి
ఇది ఈ ప్రయోగం అనేది ఇంతకుముందు మీరు ఎన్నిసార్లు చేశారు ఇట్లా? ఇట్లా
మేము ఇంతకుముందు ఒకసారి రెండు సార్లు అంతే
ఇంతకుముందు రెండు మూడు సార్లు వేసుకున్నారు ఇట్లా.
వేసుకున్నట్లు.
దిగుబడి బాగానే వచ్చిందా? ఈ ప్రధాన పంటకి మన అరటి పంటకి ఇబ్బంది ఏం లేదా?
దిగుబడి ఏమీ లేదండి.
ఎంత వస్తుందండి సుమారు అరటికి చక్కెరకేళి రకం మీద?
అరటికెళ్ళి అప్పుడు రేట్లను బట్టి అండి. అప్పుడు మార్చి నుంచి చక్కెరకేళికి రేట్ మా అంతకుముందు రెండు వందలకి అమ్మాము సార్.
మీకు పోయిన సంవత్సరం ఎంత వచ్చింది సుమారు? ఏది గెల?
గెల
ఆహా, గెల రెండు వందలా పడింది.
గెల రెండు వందల దాకా పడింది.
ఇప్పుడు మీ పంట వచ్చేసరికి ఎంత రేటు ఉండొచ్చు?
రెండు వందలు అమ్ముతాయి అని అనుకుంటున్నాం గట్టిగా.
ఇప్పుడు గెల రెండు వందలు అమ్మినాయి అంటే ఈ అరటి తోటకి మంచి లాభం అంటారా?
మంచి లాభం
ఎంత వస్తుందండి సుమారు ఎకరానికి మీకు అట్లా?
అదేనండి. ఇప్పుడు దీనికి పోటీలు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మార్చి నుంచి మామూలుగా గెల తెగుతాయి.
ఇప్పుడు ఈ నర్సరీ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకొని వేసుకున్నారు అరటివి?
ఈ తోటలో వేసుకున్న వాళ్ళ దగ్గర పిలకలు పొడుచుకుని తీసుకొచ్చేసుకుంటాం,
ఆహా, మామూలుగా తోటలు వేసుకున్న దగ్గరే పిలకలు తీసుకొచ్చుకొని నాటించుకున్నారు.
నాటేసుకుంటాం.
మీకు ఈ కంద అండి, కంద మీరు దుంప ఎక్కడి నుంచి తీసుకొచ్చు? మీ రైతులతో రైతుల దగ్గర తీసుకొచ్చుకొని వేసుకున్నారు.
కంద కూడా ఇక్కడేనండి, రైతులదే, తోటి రైతుల దగ్గరే.
ఆహా. ఇప్పుడు ఈ సాలుకు సాలుకు ఎంత దూరంలో వేసుకున్నారండి?
ఈ రెండున్నర గజాలు, పావుదక్కు మూడు గజాలు అట్లా ఉంటుంది.
పదకొండు మూడు గజాల్లో మధ్యలో ఈ కంద వేసుకున్నారు.
కంద వేసుకున్నాం అంతే.
ఈ కందకి అరటికి మాత్రం ఎంత దూరం ఉండిద్ది అన్నారు? దీనికి అరటికి బోధకి కందకి
అరటికి బోధికి కందకి ఇటు గజన్నర అటు గజన్నర అంతే.
ఆహా, గజన్నర గజన్నరలో వేసుకున్నారు.
కొంచెం తక్కువగా
ఇంతకు ముందు కూడా ఇట్లా రెండు మూడు సార్లు వేసుకో వేసుకొని మంచి మంచి దిగుబడి రావటం వలన వేసుకున్నారు.
వేసుకుంటే మంచి దిగుబడి వచ్చింది.
ఎంత వచ్చిందండి సుమారు కంద మీకు?
వేసుకున్నాం. ఎకరానికి వచ్చేసరికి పాతిక పుట్టు అట్లా అవుద్దండి, అవుద్ది.
ఎకరానికి పాతిక పుట్ల దాకా అయితే. చక్కెరకేళికి కూడా ఈ వేసుకోవటం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదండి,
అంటే ఎక్కువ రెండు దీర్ఘకాలమైన పంటలే కదా, అందుకని అయినా కానీ మీకు పర్లేదు.
పంటలేదు, పర్వాలేదు.
ఇప్పుడు వేసుకున్న దగ్గర నుంచి మీరు ఎలాంటి వ్యవసాయ పనులు చేసుకున్నారు? అంటే ఈ లోపల కలుపు తీయటం కోసం అయినా కానీ, లేకపోతే ఈ ఎరువులు చల్లుకోవటం కానీ, నీళ్లు పెట్టుకోవటం కానీ ఎప్పుడెప్పుడు చేసుకున్నారు?
మామూలుగా మొక్క వేసిన కాడ నుంచి ముందర ఈ అరటిసాళ్ళు వేసుకున్నాం సార్.
ఉమ్.
తర్వాత అరటిసాళ్ళకి వాటికి సోపులు లాగించుకున్నాం కొంచెం.
ఉహు, ఉమ్.
ఒకసారి రెండు సార్లు ఏమో మామూలుగా ఎడతో నేను తోలిచ్చాను పైపాటుగా.
ఉహు, ఉమ్. ఉమ్.
తర్వాత మనుషులతో సోపులు లాగారు అటు ఇటు. కలుపు కలుపు
ఆ, ఎన్ని రోజులకి తీ- అంటే విత్తనం వేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులు కలుపు తీసుకున్నారు?
నెలకోసారి నెలకోసారి కలుపు తీయాల్సిందే.
ఎన్ని నెలల వరకు?
మూడు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు కలుపు తీయాలి.
ఆ, మూడు నెలల వరకు కలుపు తీయాలి. ఆహా, ఒక్కోసారి కలుపు తీయడానికి ఎంతమంది పడతారండి?
ఒక్కోసారి కలుపు తీయటానికి ఎకరానికి పన్నెండు మంది పదమూడు మంది
ఉహు. మరి ఇప్పుడు మీకు పురుగులు కానీ తెగులు కానీ ఏమన్నా వస్తున్నాయా?
వస్తూ ఉంటాయి సార్. ఒక్కోసారి మందు కొడతా ఉంటాము.
ఉమ్, ఉమ్.
మామూలుగా ఇవి ఎం ఫార్టీ ఫైవ్ బావిస్టాను
ఉమ్. ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఉంటారా? లేకపోతే కనపడినప్పుడే స్ప్రే చేసుకుంటారా?
ఆ ఇరవై రోజులకి నెల రోజులకి ఒకసారి అట్లా చేస్తూ ఉంటాం.
ఉహు. ఇప్పుడు అరటికి అరటికి కూడా అంతేనా?
మరి అరటికి అయ్యే మందు సరిపోద్ది సార్, ఇంకా ఎక్కువ కొట్టలేదు.
ఉహు. అయ్యే మందులు పైన కింద అయ్యే పట్టడం వల్ల అదే కవర్ అయిద్ది అంటారా?
ఇప్పుడే సిగటాకు వచ్చింది, ఏదన్నా కొడితే నెగిటివ్ ఏదైనా కొడదామని చూస్తున్నాం ఇప్పుడే.
ఆ. ఉమ్, ఉమ్. కొట్టుకోవాలండి, ఇది మరీ ఎక్కువగా ఉందిగా.
ఇప్పుడు మచ్చ ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
ఉమ్, దిగటొకలు స్పాట్ ఎక్కువగా ఉంది.
ఈ నెగిటివ్ ఒకరైనా కలిపి కొట్టమంటున్నారు, అదే కొడదామని చూస్తున్నాం.
ఆ. ఉమ్, ఉమ్. ఇప్పుడైతే మీరు వ్యవసాయ పనులు అనేది ఇంకా ఒకసారి కలుపు ప- పంట వేసిన మూడు నాలుగు నెలల తర్వాత నుంచి ఇంకేం చేయాల్సిన పని లేదు అయితే.
పెద్దగా పని చేయాల్సిన పని, నీళ్లు పెట్టుకుంటూ ఉంటాం. ఏదన్నా నెలకోసారి పిండి వేసుకుంటూ ఉంటాం.
ఉహు, నెలకోసారి ఎరువులు ఏమి వేసుకుంటారండి దీనికి?
డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు పది ఇరవై ఆరు కాంప్లెక్స్లో ఎకరానికి రెండు బస్తాల కాడికి వేసుకుంటూ ఉంటాం.
ఎకరానికి ఎన్ని ఎన్ని బస్తాలు పడతాయి మీకు?
నెల నెల వేస్తాం కదా,
ఉహు, ఎంత సుమారు మీకు ఈ రెండు పంటలు వేసుకోవటం వల్ల పెట్టుబడి ఎంత అయిందండి ప్రజెంట్ ఇప్పటి వరకు?
లక్ష రూపాయలు అయ్యి ఉంటుంది. విత్తనం అసలు ఇది విత్తనం కొనాలంటేనే చాలా కష్టం అయిపోయింది.
ఉమ్.
పుట్టి ఎనిమిదిన్నర వేలు పారు పారు విత్తనం.
ఆహా, పారంటే
పారు అంటే పెద్ద దుంపలు కాకుండా దాంట్లో చిన్న దుంపలు
చిన్న దుంపల్లో పారు పారు విత్తనం తీసుకొచ్చి వేసుకున్నారు.
వేసుకుంటాం అన్నమాట.
ఎనిమిది వేలా?
ఎనిమిదిన్నర వేలు ఒక పొట్టు.
ఎనిమిదిన్నర వేలు ఏది ఒక పుట్టు? ఎన్ని పుట్లు వేసుకున్నారు విత్తనానికి?
దీంట్లో పదకొండు పుట్టు వేసానండి.
ఉహు. మొత్తం కలిపి ఒక తొంభై వేలు దాకా వీటికి అయింది.
విత్తనం అయింది అయింది కంద వరకే.
విత్తనానికి తొంభై వేలు అయింది. ఏది కంద విత్తనం వరకే. అరటికి
అరటికి ఏం పెద్దగా మామూలుగా ఈ విత్తనానికి ఉండదండి, వాళ్ళ కూలి ఖర్చు ఎక్కువ.
దానికి మొక్కకి కాస్ట్ ఏమి ఉండదు. ఉహు. మొత్తానికి సుమారు ఇప్పటి వరకు ఎంత అయింది అనుకుంటున్నారు మరి మొత్తం?
రెండు లక్షలు అవుద్ది, పైన ఒక లక్ష అవుద్ది.
ఉహు. ఇప్పుడు మీ దిగుబడి వచ్చేసరికి ఇంకెన్ని నెలలు పట్టిద్దండి ఇది కానీ, ఈ కంద కానీ, ఈ అరటి కానీ?
కందేమో విత్తనానికి కట్టి పెట్టుకుందాం అనుకుంటున్నాను సార్ నేను.
ఓకే అండి. ఆ.
ఈ ఇది ఒక నెల ఆగిన తర్వాత తవ్వి పక్కన విత్తనాన్ని పోసుకుంటాను.
ఉహు. ఎన్ని ఎకరాలకు వచ్చిద్దండి ఇది?
ఇది రెండు ఎకరాలకు వస్తుంది అనుకుంటున్నాను, మాకు సరిపోద్ది అనుకుంటున్నాను.
రెండు ఈ విత్తనం అనేది రెండు ఎకరాలు సరిపోద్ది మీకు. ఉహు. ఉమ్, ఉమ్. ఇది అరటి అండి?
అరటి అనేది ఇక రేపు రేట్లను బట్టి వాతావరణాన్ని బట్టి ఇది మార్చిలో వస్తుందండి.
ఆ, ఎన్ని నెలలకి వస్తుందండి ఇంకా? ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుందండి ఇది? ఎప్పుడు ఎప్పుడు వేసుకున్నారు? ఏ నెలలో వేసుకున్నారు?
దగ్గర దగ్గర ఇది జూన్లో వేసుకున్నామండి అప్పుడు.
ఉహు, ఉమ్, ఇప్పుడు నీటి తడులు ఎప్పుడెప్పుడు పెడుతున్నారండి మరి?
నీటితళ్ళు వాతావరణాన్ని బట్టి అండి, పైన వాతావరణాన్ని బట్టి.
ఉమ్, వర్షం లేకపోతే
లేదా వర్షం లేకపోతే ఎండలుగా ఏదో ఉంటే పది రోజులకు ఒకసారి పెడతాం.
అంటే ఈ అరటిలో మన ఈ కంద అనేది ఇంతకుముందు మీరు రైతుల దగ్గర తెలుసుకొని వేస్తారా, లేదా సొంతంగా వేసి చూసు?
వేస్తూనే ఉంటారండి రైతులు, అక్కడక్కడ వేస్తూనే ఉన్నారు.
ఉహుం, చాలా మంది వేసుకుంటానే ఉంటారు.
చాలా చాలా సార్లు చూస్తూనే ఉంటాం.
ఆ. ఉమ్, ఇంకా ఏమేమి పంటలు వేసుకోవచ్చు అనుకుంటున్నారు మామూలుగా మీరు కంద అరటిలో ఎట్లా?
ఈ అరటిలోనండి
ఉమ్, ఒకవేళ ఇది కంద కాకపోతే మీరు ఏం వేసుకునేవాళ్ళు అంటున్నారు?
మామూలుగా ఫస్ట్లో అయితే సొరలు, లేదంటే కాకరలు అలాంటి తీగ జాతి పెట్టుకుంటాం మొక్కలప్పుడు సోపులు లాగానే.
ఉహుం,
అయ్యాన కొద్ది గొప్ప పంట రాగానే మూడు నాలుగు నెలలు, మూడు రెండు మూడు నెలలు అయిపోద్ది. అది అయిపోయినాక మూడు నెలలు నాలుగు నెలలు అయిపోద్ది కదండి. అది తీసేసి మళ్ళీ మామూలుగా సోపులు తాగి అరటి తోటే పెంచుకుంటాం.
అవును, అదేలేండి. ఆ. మామూలుగా అమ్ముకుంటే ఎంత వస్తుందండి మరి దీనికి దీని మీద?
ఇప్పుడు పది పది పదివేలు ఉందండి పుట్టి.
ఉమ్, మీకు నలభై పుట్లు వస్తుందా ఇది?
ఇది మొత్తం మీద ఒక పాతి ముప్పై పుట్లు వస్తుంది,
ముప్పై పుట్లు అంటే అప్పుడు ఎంత? మూడు లక్షలు.
మూడు లక్షలు.
దీని మీద అరటి మీద
అరటి మీద కూడా మరి రేపు అమ్మకాన్ని బట్టి లక్ష ఎనభై అట్లా వస్తుంది అనుకో, రెండు లక్షలు.
రెండు లక్షలు వేసుకోండి. ఇదండి మన కోనేరు సత్యనారాయణ గారు చెప్తున్నది. అరటిలో అంతర పంటగా మన కంద వేసుకోవటం వల్ల సుమారు దీనికి దీనికే ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్తున్నారు. దాదాపు సుమారు ఎకరానికి మూడు లక్షల వరకు ఆదాయం దీని మీద. ప్లస్ ఈ అరటిలో కూడా మనకి రేటు కలిసి వస్తే సుమారు లక్ష ఎనభై వేల నుంచి రెండు లక్షల వరకు రావచ్చు అని అంటున్నారు. అరటిలో ఎక్కువగా అంతర పంటలు వేసుకోవడానికి అవకాశం అనేది ఉన్నది. ఈ అరటిలో అంతర పంటగా కంద వేసుకోవటం వల్ల ఇంకా ఎక్కువ అధికంగా లాభం పొందవచ్చునని గత రెండు మూడు సార్లు ఆల్రెడీ వేసి ఈ అనుభవం మీద రైతు చెప్తున్నారు. సో ఇలానే అరటిలో అంతర పంటలుగా ఎక్కువ ఆదాయం వచ్చే కంద కానీ అలాంటి అంతర పంటలు ఎంచుకొని రైతులు సాగు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.